అవును, నేనేమనుకున్నా కానీ ఇంగ్లీష్ గ్రామర్ కంటే తెలుగు వ్యాకరణం చాలా కష్టం అబ్బా.
ఎందుకలా అనుకుంటున్నారు?
ఏం లేదు, ఈ అలంకారాలు ఏవో ఉంటాయి కదా, అదే ఇది ఉపమా అలంకారం అంటే ఏంటిది?
ఆ, అది మీకు బాగా అర్థం కావాలంటే నేను ఉదాహరణతో చెప్తాను.
ఆ, ఏది చెప్పు చూద్దాం.
ఉపమాలంకారం.
ఆ,
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుంది, నీలా ఉంటుంది. అది ఉపమాలంకారం.
అంటే ఆకాశాన్ని మనిషితో పోల్చడం అన్నట్ట.
పోలికను తెలియజేస్తుంది కాబట్టి.
ఓకే ఓకే ఓకే. మరి అతిశయోక్తి అలంకారం అంటే?
కన్ను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కలిగించు రీతిగా శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఓహో ఓహో.
అర్థమైందా?
అంటే ఊహించుకోవడం అన్నట్ట అతిశయోక్తి అంటే.
కనుచూపు లేని వాళ్ళకి నిజంగా ఎంత బాగా చెక్కినా కనిపించవు కదా, అదే మరి అతిశయోక్తి అంటే.
కనపడదు. అవును. ఓకే ఓకే ఓకే, అలాగా. బాగుంది బాగుంది.